శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రార్థిస్తాను.
అదే అయోధ్యకు ఇన్విటేషన్ ఇది. ఇదేమో అయోధ్యకు రమ్మని ఇన్విటేషన్ ట్రస్ట్ నుంచి, ఇదేమో మోడల్.
మందిరం.
ఈ ఉభయస్తులు.
ఓకే.
ఒక డబ్బాలో పోసుకొని ఉంచుకోండి. ఎప్పటికైనా మళ్ళీ కలుపుకోండి, మళ్ళీ కలుపుకోండి. ఒడిసిన కొద్దీ పూర్తి వడయేయకండి.
తాతయ్యని ఎత్తుకోమంటావా? ఒక్క నిమిషం.
Thank you. 22 రోజున అయోధ్యలో విగ్రహ సంకల్పం, బలరామ విగ్రహ ప్రతిష్టాపన 11 నుంచి 1 2:30 వరకు అయిపోతుంది. అప్పటి వరకు మీరు టీవీలో వీక్షించండి. మీరు కూడా చూడండి సార్. ఈ 500 సంవత్సరాల నుంచి వస్తున్న చరిత్ర. అయితే ఆ రోజు చూసిన తర్వాత ఆ రోజు సాయంత్రం కూడా తక్కువలో తక్కువ ఒక ఐదు దీపాలమ్మ. ఎన్ని ఎక్కువ పెట్టుకున్నా మంచిదే. పూజా మందిరంలో కానీ, వాకిలి ముందర, తులసి గడ్డ దగ్గర ఎక్కడైనా తక్కువలో తక్కువ ఒక ఐదు దీపాలు దీపావళి అప్పుడు పెట్టుకుంటే, ఇంకెన్ని దీపాలు పెడితే అంత మంచిదమ్మా. దీపాలు పెట్టి 23వ తారీఖు నుంచి పెద్దవారు మీరు మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకొని మిగిలిన పిల్లలందరూ ఆశీర్వదించుకోండి. పెట్టి 22వ తారీఖున అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది అయోధ్యలో. అది టీవీలో కూడా వీక్షించండి. ఆ రోజు కూడా సాయంత్రం పూట ఇంట్లో దీపాలు, మన దీపావళిలో పెట్టుకున్నట్టు దీపాలు పెట్టండి. తక్కువ తక్కువ ఐదు, ఎన్నైనా ఎక్కువ పెట్టండి. దీపాలు పెట్టి 23 నుంచి మన ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారు ఆశీర్వదించుకొని, చిన్న పిల్లలందరికీ ఆశీర్వదించి, ఇవి మనం కొన్ని వృద్ధి కూడా చేసుకోవచ్చు. బియ్యము, నెయ్యి, పసుపుతో కలుపుకొని పెంచుకొని గృహ ప్లస్ దీనికి సమాచారం. అంటే 22వ తారీఖు అక్కడ అయోధ్యలో ప్రతిష్ఠ జరుగుతుంది. 11 నుంచి 1 వరకు ప్రతిష్ఠ కార్యక్రమం సోమవారం అవుతుంది సార్. అయినా మీరు ఈ సార్ని ఇంట్లో కూర్చొని ఆ రోజు కార్యక్రమం చూడమని.
ఓకే.
సార్, 23 వరకు పూజా మందిరంలో ఉంచండి సార్ ఈ అక్షింతలు. 23 వరకు అట్లా ఉంచి 22న ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ అయినాక నుంచి 23 కూడా సాయంత్రం ఇక్కడ క్లినిక్లో ఇంట్లో కూడా దీపాలు ఉపయోగించవచ్చు. దీపాలు కనీసం ఒక ఐదు దీపాలు అయితే.
మేమే మందికి చెప్తున్నాం.
అంతే.
మళ్ళీ మావి ఉన్నాయి, లైవ్లు ఉన్నాయి ఇప్పుడు.
Very good, very good.
మంచి ప్రచారం.
మేము తక్కువలో తక్కువ ఐదు దీపాలు, ఎన్ని ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిది. దీపాలు.
ఒక దేవుని దగ్గర రెండు దీపాలు పెట్టుర్రి, బయట రెండు దీపాలు, ఒకటి తులసి దగ్గర. ఐదు దీపాలు, ఐదు దీపాలు.
ఎన్ని పెట్టుకున్నా
అంటే అమ్మ, సోమవారం నాడు.
సోమవారం నాడు.
సాయంత్రం.
22వ తారీఖు సాయంత్రం. 23 నాడు.
మధ్యాహ్నం ఏమో.
ఎక్కువనే దీపాలు పెట్టి 23 నుంచి కూడా ఈ అక్షంతలు ఏదైతే ఉన్నదో మీరు ఆశీర్వదించుకొని పిల్లలందరికీ మళ్ళీ ప్రతి పుణ్య కార్యక్రమంలో కూడా వాడుకోవడానికి పుట్టినరోజులప్పుడు, పెళ్లి రోజులప్పుడు.
అంటే ఇలా కలపాలి వేరే.
వేరే బియ్యం కలిపి, పసుపు నెయ్యి కలిపి ఇంకొన్ని వృద్ధి చేసుకోవచ్చు. ఇవి నిరంతరంగా అయిపోయిన కొద్దీ కూడా మీరు కలుపుకుంటూనే వాడుకుంటున్నారు. ఎట్లా అయిపోతే అట్లా అట్లా.
మొత్తం
జనరల్గా అక్షంతలు ఎట్లయితే చేసుకుంటామో
కలుపుకుంటూనే ఉండాలి.
అదే ఫస్ట్ కలుపుకొని మళ్ళీ నాలుగు తీసుకుని మళ్ళీ కొన్ని కాగానే మళ్ళీ రీఫిల్.
అట్లా చేసుకుని వృద్ధి చేసుకుంటున్నారు. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు.
చాలా సంతోషం.
ఒక డబ్బాలో పెట్టుకొని దేవుని
ఏ రాలేదు.
ఓకే.
పూజా మందిరంలో పెట్టి 23 నుంచి వినియోగించండి. 22 నాడు ఇంట్లో దీపాలు. ఇంకా కొన్ని బియ్యం, పసుపు, నెయ్యి. ఓకే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ మేడం. ఇది ఈ మందిరం యొక్క రూపకల్పన చిత్రం ఇట్లా వస్తుంది టెంపుల్. దీనికి సమాచారం ప్లస్ ఇది ఇన్విటేషన్ కార్డు. అంటే యాక్చువల్గా ఏంటంటే 22వ తారీఖు ఇక్కడ బాలరాముడిది ఫస్ట్ గ్రౌండ్లో ప్రతిష్టా కార్యక్రమం. పొద్దున 11 గంటల నుంచి 1 వరకు మీరు ఎటు పోకుండా ఇంట్లోనే ఉండి సురేష్ గారిని కూడా కూర్చోబెట్టుకొని వీక్షించండి. ఇక్కడ టెంపుల్స్లలో కూడా పెద్ద పెద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేసి అంత చేయడం జరుగుతుంది. ఆ రోజు వీక్షించండి కంపల్సరీ. ఆ రోజు సాయంత్రం ఇంత మంచి విశాలమైన ప్లేస్లో మీరు దీపావళి లాగా దీపాలు పెట్టండి. ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెట్టించండి. తక్కువలో తక్కువ అయింది కానీ దీపాలు పెట్టించండి, ఎక్కువ పెట్టించండి. మన దీపావళి లాగా పండుగ జరుపుకొని 23 నుంచి అక్షింతలు ఇంటి పెద్దవారు మీరు, మీ ఇప్పుడు ఇక్కడ మీరే ఉన్నారు, లేకపోతే ఊర్లోకి వెళ్ళి తల్లిదండ్రులైనా వాళ్ళకి ఫస్ట్ వచ్చి వాళ్ళు ఆశీర్వదించుకొని మీరు కూడా ఆశీర్వదించుకొని వీటిని మీరు ఎంత వృద్ధి చేసుకుంటే అంత మంచిదమ్మా. ఈ బియ్యానికి ఇంకొన్ని మీరు పసుపును నెయ్యితో కలిపి ఇంకా ఎక్కువ చేసుకుని ఒక డబ్బాలో ప్రిజర్వ్ చేసుకొని పెళ్లి రోజు, పుట్టినరోజు, శంకుస్థాపన, కొత్తిల్లు కట్టేటప్పుడు, మంచి శుభకార్యాలు పిల్లలకు ఎప్పుడైనా కానీ వినియోగించి మాత్రం ఇది పెట్టించండి. 23వ తారీఖు నుంచి పొద్దున ఈ అక్షింతలు ఏవైతే ఉన్నాయో సార్కి ఇస్తే సార్తో ఆశీర్వదించుకుని మీకు ఇస్తారు, పిల్లలకు కూడా ఉంచవచ్చు. ఈ అక్షింతలకు ఇంకా కొన్ని బియ్యము, పసుపు, నెయ్యి కలుపుకొని ఇంకా వృద్ధి ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ప్రతి మంచి కార్యక్రమంలో పుట్టినరోజులప్పుడు, రోజులు పిల్లల ఏదైనా శంకుస్థాపన ఇట్లాంటప్పుడు మంచిగా వినియోగించవచ్చు. 108 సార్లు శ్రీరామ జయ రామ శ్రీరామ అని జపిస్తూ ఉండండి రామనామం.
22వ తారీఖు దాకా పూజ చేసేటప్పుడు జపిస్తే సరిపోతుంది.
23వ తారీఖు వరకు మీ పూజ మందిరంలో ఇట్లనే పెట్టండి. 22వ తారీఖు సోమవారం అవుతుంది భువన. నువ్వు ఇక్కడనే ఉండి అంత చేసినా అంటున్నావు కదా, 12 నుంచి, 11 నుంచి 1వ తారీఖు వరకు ఇక్కడ ఉండి ఇంట్లో ఉండి చూడు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం.
మనసు నిండుతుంది.
తర్వాత
మనం చేసిన కార్యక్రమం మనం ఏందనేది మనసు నిండుతుంది.
ఆ రోజు నీకు పాత జ్ఞాపకాలు వస్తాయి. 22వ తారీఖు సాయంత్రం పూట అమ్మ మన దీపాలు పెట్టండి ఇంట్లో. ఎన్ని దీపాలు వీలైతే 22వ తారీఖు సాయంత్రం దీపావళి లాగా ఇంట్లో అన్ని దీపాలు పెట్టండి అమ్మా.
23 నాడా? 22 తారీఖు.
ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలు, తక్కువలో తక్కువ ఐదు దీపాలు అయితే కంపల్సరీ దీపాలు పెట్టి 23 నుంచి ఇవి మీరు ఫస్ట్ నువ్వు నిన్ను ఆశీర్వదించుకొని తల్లిదండ్రులు నమ్ముకుని తర్వాత వీళ్ళందరూ. అది రామమందిర చిత్రము. అమ్మ, 22 వరకు ఇవి
ఆ దేవుని రూమ్లో పెట్టుకొని ఆ రోజు ఐదు దీపాలు వెలిగించి.
తక్కువలో తక్కువ ఐదు దీపాలు, ఎన్నైనా ఎక్కువ పెట్టండి. 23 నుంచి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ మహామంత్రాన్ని పఠించండి.
ఓకే.
22 దాకా.
ఓకే.
సాయంత్రం మధ్యాహ్నం రావణుని పోని ఇంట్లోకి బయట పోనీయకండి. 12 గంటల నుంచి 1 గంట వరకు ప్రతిష్ఠ ఉంటుంది.
ఆ రోజా? ఏ ఆ రోజు అందరూ ఉంటారు కదా, అది ఏ వారం అవుతుంది అది?
సోమవారం. అందరూ సెలవు పెట్టారు. నిన్న బిజినెస్ లక్ష్మీ గారే, మాది అభయాంజనేయ స్వామి టెంపుల్లో బిజినెస్ వాళ్ళు అందరూ ఏమన్నారు చెప్పనా, ఆ రోజు షాప్స్ బంద్.
మన దగ్గర కూడా పెడదాం.
స్క్రీన్ పెడుతున్నారు గుడికాడ.
గుళ్ళో పెడతారు, కోళ్ళు పెడతారు.
స్క్రీనే పెడుతున్నారు.
రావాలయంలో.
పెద్ద స్క్రీన్ పెట్టారు.
స్క్రీన్ పెడుతున్నారు.
ఉంటే హాలిడే.
మీ ఇంట్లో చేరినాయా? సరే, పర్లేదు. నేను మళ్ళీ కలుస్తాను.
వస్తాను. ఇంకా ఇంట్లో మీరు
అమ్మ, ఇవి 22 ఏంటంటే 22 మధ్యాహ్నము 11 గంటల నుంచి 1 గంట దాకా టీవీ చూడాలి. రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చూస్తే, తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చూస్తే మనం కూడా అయోధ్య ప్రాణ ప్రతిష్ఠలో పాల్గొన్నట్టు లెక్క. సాయంత్రము ఇంటి నిండా దీపాలు వెలిగించండి. గోడల మీద దీపావళికి ఎట్లయితే వెలిగిస్తామో అట్లా.
వర్షిని నీకు ఇస్తానని నువ్వు వంశీకి మాటిచ్చావు.
ఇలా కూడా చేయండి, పంపిస్తాము.
మీ ప్రేమని గెలిపిస్తానని మాటిచ్చావు. నాకు ఇన్ని ఇచ్చిన తాత గురించి నా ప్రేమని నేను త్యాగం చేయలేనా?
ఈ ఫోటో తినానా ఇలా.
మా తాత ఇచ్చిన మాటని.
ఓకే.
ఈ ఐదు దీపాల విశేషం ఏంటంటే 500 సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం.
అయోధ్య రామమందిరం.
ఐదు దీపాలు అనేది అందులో పెట్టారు.
తప్పకుండా.